మాఘమాసం కొనసాగుతుంది. లోకానికి వెలుగు ప్రసాదించే సూర్యభగవానుని పుట్టినరోజు మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రోజున సూర్యభగవానుడు జన్మించాడని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకని మనం ఆ రోజు RathaSaptami చేసుకుంటాము. ఈ RathaSaptami ఈ సంవత్సరము మనకు ఫిబ్రవరి నాలుగో తేదీన వచ్చింది. మరి ఈ రస RathaSaptami పూజ ఎలా చేయాలి, అసలు ఎందుకు చేయాలి అన్నది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు వినండి. సకల జగత్తును వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు RathaSaptami. అలాంటి సమయంలో చేయాల్సిన కొన్ని పనులు చేయటం వలన ఆరోగ్యం వృద్ధి చెందడమే కాకుండా దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా మనకు ఉపశమనం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. బ్రహ్మ ముహూర్తపు శుభ సమయంలో స్నానం చేయడం, సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల పాపాల నుండి విముక్తులమవుతామని, తీవ్రమైన అనారోగ్యాలు లాంటివి ఉంటే తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. RathaSaptami రోజున సూర్యభగవానుని స్మరించుకుంటారు. దీనిని సూర్య జయంతి అని కూడా అంటారు. సూర్యభగవానుడు ప్రత్యక్షమై తన బంగారు రథాన్ని అధిరోహించాడని నమ్ముతారు. RathaSaptami కథలోకి వస్తే అది ఏమిటంటే, సూర్యదేవుడు కశ్యప మహర్షి అతని భార్య అదితికి జన్మించాడు. సూర్యుడు అన్ని జీవులకు ప్రాణప్రదాత. సూర్యుడు ఒక సంవత్సరంలో ప్రతి పన్నెండు రాశుల గుండా పూర్తి ప్రయాణాన్ని పూర్తి చేస్తాడు. పూర్వకాలంలో చాలామంది ఉదయం సూర్యదేవునికి పూజిస్తారు. స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారాలు చేస్తారు. RathaSaptami రోజు ఉదయాన్నే లేచి పూజలు నిర్వహిస్తే తప్పకుండా ఆరోగ్యం సిద్ధించడంతో పాటు ఉద్యోగం, వ్యాపారం పురోగతి సాధిస్తారని పండితులు చెప్తున్నారు. RathaSaptami నాడు సూర్య స్నానాలు చేయాలి. అంటే సమీపంలోని నది లేదా సముద్రంలో స్నానం చేసి సూర్య భగవాన్ని పూజించాలి. సముద్రము, నది లేకపోతే నార్మల్గా మన ఇంట్లో స్నానం చేసి సూర్య భగవాన్ని పూజించాలి. భక్తితో సూర్యుడిని పూజించడం వల్ల జీవితంలోని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. సూర్యుని భక్తితో ఒక నియమం ప్రకారం పూజించాలి. అప్పుడే చేసిన పూజకి ఫలితం ఉంటుంది. RathaSaptami రోజున బ్రహ్మ ముహూర్తంలో ఏదైనా నది లేదా సముద్ర స్నానం, లేదంటే ఇంట్లోనే స్నానం ఆచరించాలి. పసుపు రంగు దుస్తులు ధరించి సూర్యదేవుణ్ణి పూజించాలి. ముందుగా రాగితో అర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత సూర్యదేవుణ్ణి ఆరాధించి సూర్యమంత్రం, సూర్య చాలీసా పఠించాలి. ఆ తర్వాత సూర్యదేవునికి హారతి ఇవ్వాలి. దీంతో పాటు నీరు, వివిధ రకాలు అన్నీ కూడా సూర్యునికి సమర్పిస్తారు. ఇలా పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. సంతోషం, శ్రేయస్సు, మంచి ఆరోగ్యం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. RathaSaptami రోజున సూర్యదేవుడిని పూజించడం వల్ల సకల సౌఖ్యాలు కలుగుతాయని, అలాగే శారీరకంగా, మానసికంగా ఎలాంటి బాధలున్నా ఆ బాధలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. RathaSaptami రోజున ప్రాతకాలమే లేచి సూర్యునికి ఇష్టమైన శ్లోకము సప్త సప్త మహాసప్త సప్త దివావసుందర సప్త జన్మ కృతం పాపం మకరే హంతి సప్తమి అను శ్లోకంను చెప్పుకుంటూ స్నానం చేయటం వలన మంచి ఫలితములుంటాయని చెప్తున్నారు. స్త్రీలు RathaSaptami రోజు చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలు, వివిధ ఫల పుష్పాదులను సేకరించి సంక్రాంతి రోజున పెట్టిన గొబ్బెమ్మలు ఎండి పిడకలుగా అయినవి తెచ్చి తులసికోట వద్ద సూర్యభగవానుని ప్రతిమ పటములను పూజించాలి. సూర్యునికి ఎదురుగా గొబ్బెమ్మల పిడకలతో మంట చేసి ఆవు పాలతో చేసిన పొంగలిని చిక్కుడు ఆకులపై ఉంచి ప్రసాదంగా సూర్యదేవునికి నివేదన చేయాలి. తద్వారా వంశవృద్ధి, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని మన పూర్వీకుల నుండి ఇప్పటి వరకు ప్రగాఢ విశ్వాసం. RathaSaptami రోజున ఖగోళపరంగా సూర్యుడు తన సంచారగతిని మార్చుకునే రోజు అని చెప్తారు. ఈ రోజు నుంచి భూమి సూర్యుడికి దగ్గర అవటం ప్రారంభిస్తుంది. ఆదిత్య శక్తి భూమికి పుష్కలంగా లభించడం మొదలవుతుంది. ఈ రోజు చేసే స్నానాలు, వ్రతాలు, సూర్యుడికి చేసే పూజలు, దానాలు, తర్పణాదులు అధిక ఫలాన్నిస్తాయి. జన్మ జన్మాంతరాలలో మనోవాక్కాయాలతో తెలిసి తెలియక చేసిన సప్తవిధి పాపాల వల్ల ఏర్పడిన రోగం, శోకం మున్నగునవన్నీ ఈ రోజున సూర్యనారాయణ్ణి పూజించడం వలన నశించును. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.